Nara Disti, nara gosha, నరపీడ ఇవి తగలకుండా ఉండాలంటే ఏమన్నా పరిహారాలు ఉంటాయా అన్న విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాము. అయితే అందరికీ nara Disti తగలడం అనేది మనం చూడము. కొంతమందికి నరదిష్టికి అతీతులుగా కూడా ఉంటారు. ఎవరు ఎవరి జాతకంలో అయితే గురుబలం శుక్రబలం బాగా ఉంటుందో వాళ్ళకి nara Disti అయితే లిటర లిటరల్గా తగలదు. ఇప్పుడు నర నరదిష్టికి నరలా నల్లరాళ్ళైనా పగులుతాయని అంటారు. ఇప్పుడు nara Disti అందరికీ తగిలే పని అయితే కనుక ఇప్పుడు ఎదుగుతున్న సమయంలో nara Disti తగిలితే ఎదుగుదల లేకుండా ఆగిపోతుందని మనం తె మనకు తెలుసు. లేదా ఏదైనా ఇల్లు కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఏడ్చారు కాబట్టి ఆ ఇల్లు ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండట్లేదు, లేదా ఆ ఇల్లు అమ్మేసుకున్నాం, ఇలా కూడా మనం వింటూ ఉంటాం. కానీ అందరికీ అలా అప్లికేబిలిటీ ఉండదు కదా. కొంతమందికి nara Disti అన్నది అప్లికేబిలిటీ ఉండదు. దేనివల్ల అప్లికేబిలిటీ ఉండదు? ఎవరి జన్మజాతకంలో అయితే గురుబలం బాగా ఉంటుందో, శుక్రబలం బాగా ఉంటుందో వాళ్ళకి nara Disti అన్న పాయింటే వాళ్ళకు ఉండదు. కాకపోతే వాళ్ళకి కొంత స్వల్పంగా ఉంటుంది, వాళ్ళ ఎనర్జీ పోతుంది, ఓపిక అయిపోతుంది, నీరసంగా ఉంటారు, కొంచెం ఒక చోట కుదేసినట్టు కూర్చొని ఉండిపోతారు, బద్ధకంతో ఒక రెండు రోజులు స్తబ్దుగా ఉంటారు. వాళ్ళకి nara Disti ఆ విధంగా అప్లికేబుల్ అవుతుంది. సరే, ఏ విధంగా nara Disti వచ్చినా సరే దాన్ని ఎలా తొలగించుకోవాలన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఈ పరిహారం ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారము ఉదయం పూట మాత్రమే చేయాలి. ప్రతి పౌర్ణమికి మీ ఇంటి దగ్గర ఉన్న ఏ గ్రామదేవత ఆలయమైనా సరే, పోచమ్మ తల్లి కావచ్చు, లేదంటే ఎల్లమ్మ తల్లి కావచ్చు, ఇలా ఏ అమ్మవారి మైసమ్మ తల్లి కావచ్చు, ఎవరైనా సరే గ్రామదేవత అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేయించి రావాలి. వీలుంటే కనుక అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పించి రావాలి. ఒకవేళ నిమ్మకాయ మాల సమర్పించడానికి అవకాశం ఉన్నా లేకపోయినా సరే ప్రతి పౌర్ణమికి గ్రామదేవత ఆలయానికి వెళ్ళి గ్రామదేవతకి కుంకుమతో అర్చన చేసి ఆ కుంకుమను తెచ్చి ప్రతిరోజు పెట్టుకోవడం కనుక చేస్తూ ఉంటే కనుక nara Disti మనల్ని పీడించదు, బాధించదు. సరికదా దానివల్ల మనం లాభపడతాము నిస్సందేహంగా. ఎందుకంటే గ్రామదేవతలు గ్రామ పొలిమేరల్లో ఉండి గ్రామాన్ని రక్షిస్తూ ఉంటారు. ఎవరైతే ప్రతి పౌర్ణమికి గ్రామదేవతను అర్చించి ఆ కుంకుమను తెచ్చి పెట్టుకుంటూ ఉంటారో ఆ పెట్టుకున్న వాళ్ళ ఇంటి చుట్టూ కూడా గ్రామదేవత కొమ్ము కాస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రానివ్వకుండా అమ్మవారు కాపాడుతూ కాపాడుతుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.